పిల్లర్లు లేకుండా బేస్మెంట్లు, నాసిరకంగా గోడలు. వైకాపా హయాంలో నెల్లూరు జిల్లాలో కోట్లు దోచేశారు. గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి సో కట్టిన ఇళ్ల నిర్మాణాలు అయితే చెక్ చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం నిర్మించిన ఇళ్లను ఎమ్మెల్యే అయితే పరిశీలించడం అయితే జరిగింది. ఇందులో ఈయన ఏం చెప్తున్నారంటే, మాయమాటలతో మభ్య పెట్టారని, ఇల్లు కట్టిస్తామంటే డబ్బులు వారి చేతికిచ్చి మోసపోయామని పలువురు అయితే ఆవేదన వ్యక్తం చేశారు లబ్ధిదారులు. వైకాపా పాలనలో పేదల ఇళ్ల నిర్మాణం అబాసుపాలు చేశారు అని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, క్యూరింగ్ సక్రమంగా చేయకపోవడం, బేస్మెంట్లు సరిగా వేయకపోవడం, గోడలకు సిమెంట్ సరిగా వాడకపోవడాన్ని గుర్తించారు. అమాయకులు, నిరక్షరాస్యుల గిరిజనులు మభ్యపెట్టి కోట్లు బిల్లులు స్వాహా చేశారని ఆరోపించారు. పేదల గృహాల్లో జరిగిన అన్ని అక్రమాలపై కఠిన చర్యలు తీసుకుంటామని, తప్పు చేసిన వారిని ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. వీరు ఏం చెప్తున్నారంటే, గతంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలకు సంబంధించి విచారణలు అయితే పక్కన జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే ప్రజెంటంగా ఇల్లు కట్టుకుంటారో వారందరికీ కూడా గత ప్రభుత్వంలో కాకుండా మీరే కట్టుకోండి, అప్పుడు ప్రభుత్వం 1,80,000 అయితే ఇస్తానని చెప్పింది. మేమేం చేస్తామంటే అటు ఎస్సీలకి అటు బీసీలకి 50,000 ఎక్స్ట్రా ఇస్తాం, ఎస్టీలకి ఏమో 70,000 ఇస్తాం. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో ఉండే ఎస్టీలకి ఏమో వారికి అయితే 1,00,000 రూపాయలు ఇస్తాం. ఎలా అందరికీ కూడా డబ్బులు ఎక్స్ట్రా ఇస్తాం, మీరే కట్టుకోండి, మీకు నచ్చినట్టు కట్టుకోండి అని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. అయితే గతంలో ఎవరైతే కట్టిల్లు గతం సంబంధించి ఎలా ప్రాబ్లమ్స్ వచ్చినాయో వారందరికి సంబంధించి విచారణ అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో ఇళ్ల నిర్మాణాలకు సంబంధించిన తాజా సమాచారం. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.